ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఈ బిజినెస్ చేసేవాళ్ళు కానీ వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు వీడియోలో చెప్పా కదా, witties move moves by money. కానీ ఒక్కొక్క అమ్మాయి నా కొద్ది ఏదో ట్రోల్ చేసింది, అది నన్నని అందరూ అన్నారు, దానికి నేనేం రెస్పాండ్ అవ్వలేదు. అయితే దాని కింద మధురాస్ డిజైనర్ స్టూడియో అని ఒక అమ్మాయి ఉంటుంది మా ఊర్లో, ఏదో ఉంది, దాని పేరు సుప్రజాన ఏదో. సారీ ఇలా అంటున్నందుకు, ఎందుకంటే the way she behave is very bad. నేను నన్ను నన్ను కెలకనంత వరకు నేను చాలా పద్ధతిగా ఉంటాను. నేను ఇప్పటికి కూడా ఆ అమ్మాయిని ఏం అనదలుచుకోలేదు, కాకపోతే దాని బుద్ధి అలాంటితో మీకు చెప్పాలని చెప్తున్నాను. ఆ అమ్మాయి ఈ అమ్మాయి పెట్టింది అనుకోండి వీడియో, ఎంజాయ్ చేయొచ్చు, ఊరుకోవచ్చు. దాని కింద ఇది కామెంట్ ఏం చేసిందంటే, we have one like this in Dallas also, చెప్పేవి నీతులు చేసేవి దొంగ నాటకాలు అన్నట్టు అన్నమాట. Your content, your cutest expressions and imi imitation అంట. దానికి అది కూడా రాలేదు, ఇని ఇనిషియేషన్ అని రాసింది, టేక్ ఎ బౌ అని. ఇక్కడ ఆ అమ్మాయి తప్పు చేస్తుంది, నీ వయసుకి నువ్వు దాన్ని ఖండించాలి. ఖండించకపోగా ఈ మెసేజ్ పెట్టింది. ఆ పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి చిట్టి మమ్మీ అడిగింది, ఎవరిని అంటున్నావు నువ్వు అని అంటే, అంటే అది అంటుంది, ఇక్కడ చూడండి ఎవరు దొంగ నాటకాలు వేస్తారు, నాకు మీ ఫ్యామిలీ అంటే చాలా గౌరవము, నేను మిమ్మల్ని ఎవరిని అనలేదండి అంది. అంటే ఓకే నన్ను అనలేదు, నువ్వు అన్న డాలస్ ఆంటీ ఎవరు అని అడిగింది మా అక్క. దానికి ఆన్సర్ లేదు. అంటే వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే, చిన్నపిల్లలు పెద్ద ఒక తప్పు చేస్తే కట్ చేయాల్సింది పోయి రెచ్చగొడుతున్నారు. ఇంకొకటి సిరి డాటానికా అంట, ఆమె ఆమె టీనేజ్ గర్ల్ ఉందని చెప్తుంది, కానీ ఆమె ఇలా బిహేవ్ చేస్తున్నప్పుడు తన టీనేజ్ గర్ల్కి ఇంకేం బుద్ధి చెప్పింది చెప్పండి. నేను మీ అత్తను కాదు, మీ ఆడపడుచును కాదు, మేబీ మీకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్నానని మీరు ఏడుస్తున్నారేమో, అది నేను కష్టపడితే వచ్చింది, నాకు ఎవరు ఫ్రీగా ఇవ్వలేదు. మీరు కూడా కష్టపడండి, ఒళ్ళంచండి. వాళ్ళు ఇలా కంటెంట్లు దొబ్బేసిన వాళ్ళకి కింద కామెంట్లు పెట్టి బతకాలనుకోవటం పద్ధతి కాదు. దట్టు నువ్వు బిజినెస్ చేస్తున్నావు, డాలస్లో ఉంటున్నావు, నువ్వు డాలస్లో ఏ ఆంటీ నన్ను నన్ను కాదు నన్ను కాదని నువ్వు చెప్పావు, ఏ ఆంటీని అంటున్నావు? నీకన్నా బుద్ధి ఉందా? రోజు మీరు అన్నం తింటున్నారా లేకపోతే బాత్రూమ్కి వెళ్ళింది ఏదన్నా తింటున్నారా? ఎట్లా ఇన్స్టా అనేది ఒక సోషల్ మీడియా, ఎట్లా ఉండాలి మీరు, how you behave? మీరే ఎట్లా ఉంటే మీ కిడ్స్ ఎలా ఉంటారు? ఇంకా మీ మనిషికి ఒక మాట, ఇంకొక దానికి ఒక గొడ్డ. ఇలాంటి వాళ్ళని మనం ఏ జంతువుతో కూడా పోల్చకూడదండి. అంతకన్నా గుంట నక్క ఎవరు లేరు, ఇదే పెద్ద గుంట నక్క. ఈ మధురంస్ డిజైనర్ స్టూడియో అన్నది, దాని పేరు సుప్రజాన ఏదో ఉంది, నేను పేరు కూడా చెప్తున్నా ధైర్యంగా, ఎందుకంటే డిసెంబర్ లాస్ట్ డిసెంబర్లో నేను యూరోప్ వెకేషన్కి వెళ్ళాను. అప్పుడు మీకు కూడా అందరికీ వీడియోస్ చేసి చూపించాను. ఒక టికెట్ మీద మన ఫ్యామిలీ అందరూ యూరోప్ చూద్దామని నేను చాలా వీడియోస్ చేస్తుంటే కీప్ ఆన్ కాల్ చేస్తుంది నాకు. ఏంటంటే నేను షో పెట్టాను, చిట్టిని తీసుకురాని. ఇంకొకసారి క్లియర్గా చెప్తున్నాను, మేము చిట్టికి ఏదన్నా ఎవరన్నా గిఫ్ట్ ఇస్తున్నా కూడా మేము తీసుకోము. మేము మేము కొనుక్కునే స్థాయిలో ఉన్నాము. మా పాపకి వాళ్ళు ఎందుకు ఫ్రీగా గిఫ్ట్ ఇవ్వాలనుకునే టైప్ మీది. అయితే కాల్ చేసింది, బెగ్గింగ్ చేసింది, లిటరల్గా బెగ్గింగ్ చేసింది. సరే వస్తానని చెప్పి యూరప్ నుంచి వచ్చి నాకు జెట్లాక్ ఉన్నా కూడా ఆ రోజు మా పాప శ్రీ మా పాప శ్రీజ వచ్చింది, శ్రీయ వచ్చింది, చిట్టి వచ్చింది, అందరం వచ్చాము. మేము వెళ్ళాము, మేము షాప్ చేసాము, మేము డబ్బులు కూడా పే చేసాము. I have gel అది కూడా ఉంది నా దగ్గర రిసీట్, శ్రియా దగ్గర. శ్రియా పే చేసింది మా శ్రీజ డ్రెస్ కూడా ఆ రోజు, అది కూడా చూపిస్తా. ఇప్పుడు నువ్వు నన్ను కొలాబుకు పిలిచినప్పుడు నువ్వు నాకు పే చేయాలి, బట్ నేను ఎలా వచ్చాను? నువ్వు పిలిచావు, పద్ధతిగా వచ్చాను, చేశాను, అయిపోయింది. తర్వాత మళ్ళీ పిలిచింది, నాకు కుదరదు, నాకు దట్టు మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ చిట్టిని తన మూడుని పట్టి తీసుకెళ్తాం ఎక్కడికైనా వెళ్ళినా. If she's not interested we don't we don't force her. అయిపోయింది. అలా రాలేదని నేను చెప్పేవి నీతులు, చేసేవి దొంగ నాటకాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దాని తర్వాత మొన్న ఈవెంట్ ఏ దాంట్లో కూడా ఈ అమ్మాయి షాప్ పెట్టింది. పెడితే నాకు అంత అవసరం లేదు, నా దగ్గర డ్రెస్సులు ఉన్నాయంటే నా ఫ్రెండ్ బిందు కొల్లి గారు కూడా పే చేసి డ్రెస్ కొనుక్కున్నారు నీ దగ్గర. నీవు నా పేరు చెప్పుకొని బతుకుతున్నావు, నా రీల్స్ నువ్వు పోస్ట్ చేసుకున్నావు, నా ఇమేజ్ నువ్వు వాడుకున్నావు, మా చిట్టిని కూడా వాడుకున్నావు. నీది ఒక బతికేనా? నువ్వు నువ్వు ఆ పాప ఎవరిని పెట్టిందో నాకు తెలియదు. ఆ ట్రోల్ చేసిన రీల్ కింద నీ నీ క్వశ్చన్ ఏంటి? మా అక్కతో చెప్పావు నువ్వు, మీ ఫ్యామిలీ అంటే నాకు రెస్పెక్ట్, మీ ఫ్యామిలీని అనలేదని. మరి డాలస్లో ఎవరిని అంటున్నావు? ఎవరా ఆంటీ? ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. If you నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఆ ఆంటీ ఎవరో పెట్టు, నా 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 రీల్ కింద పెట్టు పోస్ట్, చూసుకుందాం. పిచ్చి పిచ్చి ఆశలు వేస్తే ఈడ్చిడ్చి కొట్టాలనిపిస్తుంది. తమాషాగా ఉందనుకుంటున్నారేమో. నేను కష్టపడి ఇప్పుడు కూడా పడుతున్నాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లెగిస్తే నైట్ టెన్ థర్టీకి పడుకుంటా. ఎవ్రీ మినిట్ ఏం చేస్తున్నానో నేను పెడుతున్నాను. అసలు మీకు నాతో ఏం పని? నా నా రీల్స్లో చాలా మంచి విషయాలు ఉన్నాయి, నేర్చుకోవచ్చు కదా. ఎవరిది దొంగ నాటకం? నువ్వు పిలిచినప్పుడల్లా నీ నీ షోకి వస్తానికి నాకేం పని పాట లేదనుకుంటున్నావు నీకులాగా? ఈసారి నన్నే కాదు ఎవరినైనా సరే ఒక మాట కానీ ఒక పోస్ట్ కింద మెసేజ్ పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెట్టండి. తమాషాగా ఉందేమో. నేను నాకే కాదు, నా లాంటి ఆడపిల్లలకి ఎవరికైనా స్టాండ్ తీసుకుంటా. I have my family, నా ఫ్యామిలీ కూడా స్టాండ్ తీసుకుంటుంది. గర్ల్స్కి సపోర్ట్ చేస్తాం మేము. పిచ్చ పిచ్చకుందా? ఇంకొకటి శ్రీని డాట్ అనికా అంట, ఆమె నాకు టీనేజ్ గర్ల్ అంటున్నా. If you behave like that నీ కిడ్ ఎలా బిహేవ్ చేస్తుంది? మీరు ఇప్పుడు నా నేనెవరో మీకు తెలియదు, నా ఆస్తి మీరు పంచుకోరు, నా పేజ్ కూడా చూడక్కర్లేదు. నాతోనే మీరు ఇలా క్రూయల్గా బిహేవ్ చేస్తున్నారంటే మీ ఫ్యామిలీలో అత్తతో ఆడపడుచుతో మీరు ఉంటారా సరిగ్గా? మీకు అసలు మానవ సంబంధాలు తెలుసా?
దేనికైనా ఒక పద్ధతి, there is a boundary, don't cross the limits. Okay Supraja, నీకే చెప్తున్నా, నేను మిమ్మల్ని అనలేదు, మీ ఫ్యామిలీ ఈ దొంగ నాటకాలు నా దగ్గర ఏమాకు. ఊరు తెలివితేటలు అక్కడ ఎంత పద్ధతిగా పెరిగొచ్చావో మనం ఇంట్లో ఇండియాలో ఈ ఏంటి చిల్లర రాజకీయాలు, చీప్ ట్రిక్స్ ప్లే చేయమాకండి. ఆ పిల్ల చెప్ ఆ పిల్ల ఏంటంటే ఆ అమ్మాయి అసలు ఎంచుకున్న కంటెంటే అది. ఉషా డిజైనర్ని చేస్తుంది, సైకియాట్రిస్ట్ని చేస్తుంది, డాక్టర్ని చేస్తుంది. ఒక గైనకాలజీ డాక్టర్ చదవాలంటే ఏం తమాషాగా ఉందనుకుంటున్నారా? బట్టలు అమ్ముకోవటం అంత ఈజీ అనుకుంటున్నావా? లేకపోతే ఫోన్ ఉంది కదని మెసేజ్ పెడతాం అనుకుంటున్నావా? ప్రతి వృత్తికి ఒక గౌరవం ఉంది. మీకు ఒంట్లో భయాలు, మీ మొగుడు మొగుళ్ళు మిమ్మల్ని అదుపులో పెట్టట్లేదేమో, నాకు తెలియట్లేదు. నాకెందుకులే అని నా పని నేను చేసుకెళ్తాను. ఇప్పుడు నీకు చేతనైతే నాలాగా పద్దెనిమిది రీల్స్ పెట్టుకో, నాలాగా కొనుక్కో, నాలాగా చూపించుకో, నాలాగా గార్డెనింగ్ చేసుకో. నా నేను చేసే రీల్స్లోనే బోల్డ్ అంత కంటెంట్ ఉంది. పొద్దున్నే వాకింగ్ చేస్తా, బ్రేక్ఫాస్ట్ వీడియో చేస్తా బావకి, అమెరికాలో బావకి వేడివేడిగా పెట్టుకుంటా, అది నా ఇష్టం, నా మొగుడు నా ఇష్టం. నాకు బ్రేక్ఫాస్ట్ బావకి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇక్కడ. నా టుడే అటైర్కి ఫ్యాన్స్ ఉన్నారు, నా జ్యువెలరీకి ఫ్యాన్స్ ఉన్నారు, నా నా బ్యాగులకి ఫ్యాన్స్ ఉన్నారు. వీటిలోనే ఒక టాపిక్ తీసుకోండి, మీలో ఉన్న టాలెంట్ని బయటికి తీయండి. నా మీద పడి ఆడవటం ఎందుకు మీరు? అసలు మీరు అందరు ఎవరు? మీకేం రైట్స్ ఉన్నాయి నా నా గురించి మాట్లాడటానికి? నా పరువుకి నష్టం జరిగితే నేను ఇక్కడ రైట్ యాక్షన్ కూడా తీసుకోవచ్చు. ఈ ఈ విటీస్ మూవ్ మూవ్స్ బై మోనికా అన్న అమ్మాయి నాకు తెలిసి ఏదరు స్టూడెంట్ అన్న అయ్యి ఉండాలి, లేదంటే హెచ్ ఫోర్ అయ్యి ఉండాలి. మీలాగా అడ్డగోలుగా పెరిగింది దాన్ని కాదు, వేరే వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేయాలని పద్ధతి నాకు లేదు. నా పద్ధతిలో నేను చెప్తున్నా. ఇంకా అదంటది శ్రీని డాట్ అనిక అంట, అదంటది తను ఇండి ఇమిటేట్ ఇమిటేట్ చేసిన ఆంటీనే అంట. దానికి టీనేజ్ కూతురు ఉంది, దానికి నేను ఆంటీ అంట. పిల్లలు లేటుగా అంటే మేము ఆంటీలు అయిపోతామా? ఏం మాట్లాడుతున్నారు మీరు అందరూ? సోషల్ మీడియా ఉంది, నీ నీ టాలెంట్ నువ్వు ప్రూవ్ చేసుకో. తప్పుదారులు ఎందుకు తీసుకెళ్తున్నా? వెళ్ళేదానికి ఆమె ఆమె వయసు ఏంటి, నీ వయసు ఏంటి, నీ పని నువ్వు చేసుకో, ఎందుకు నువ్వు అందరిని ఇరిటేట్ చేస్తావు అని చెప్పొచ్చు కదా. చేత కాదు, మూసుకొని కూర్చోండి. మీకేం తెలుసు ఉషా డిజైనర్ అమ్మాయి ఎంత వర్క్ చేస్తుంది? చూస్తుండగానే అమ్మాయి కష్టం మనకి ప్రతి రీల్లో కనపడుతుంది. ఒక ఆడపిల్ల పిల్లల్ని వదిలేసి వేరే స్టేట్లకి వెళ్ళి బట్టలు తెచ్చి చేస్తుందంటే అది టా అది ఎంత హార్డ్ వర్క్. ఒక పక్క నువ్వు బట్టలు అమ్ముకుంటున్నావు, నీకు తెలియదు అమ్మాయి కష్టం? ప్రతి ఒక్కళ్ళు మీకు కాంపిటేటర్లా?
ఎందుకు ఇట్లా తయారవుతున్నారు శాడిస్టులాగా? ఇప్పుడు చెప్తున్నా ఈ సుప్రజ అన్నదానికి, నువ్వు డాలసే, నేను డాలసే. నువ్వు నన్ను అనలేదన్నావు. మా సిస్టర్తో క్లియర్గా I have we have chat అన్నప్పుడు who is that aunty? అసలు నీకు ఆంటీ అయ్యేంత ఆంటీ ఎవరున్నారు చెప్పు ఇక్కడ? నువ్వే పెద్ద ఆంటీకి ఆంటీలాగా ఉంటావు. బట్టలు నీ బొటిక్ ఉంది, నీ పని నువ్వు చేసుకో, నీ పిల్లల్ని నువ్వు సాక్కో, మూసుకొని వెళ్ళు. అంతేగాని వేరే వాళ్ళని పట్టుకోవాలంటే ఏంది ఇదంతా? ఇంకొకసారి సీరియస్గా చెప్తున్నా, కరెంట్ ఆంటీ గడ్డి గుడ్డు ఎగస్ట్రాలు చేయమాకండి నా దగ్గర. నా పని నేను చేసుకుంటా, నేను ఎవరిని కెలకను. ఇప్పటికి కూడా చెప్తున్నా, నా నా ఫ్యాన్స్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళు, నేను ఇష్టమైన వాళ్ళు అసలు విటీస్ బై మూవ్స్ బై మోనికా అన్న అమ్మాయి పేజీ చూడొద్దు, ఆ అమ్మాయిని మీరేం అనొద్దు. మన పేజీలో ఎవరన్నా నెగిటివ్ పెట్టినా వాళ్ళ కర్మ వాళ్ళే పోతారంట, లేదంటే నేను డిలీట్ చేసేస్తా, సమాధానాలు చెప్పలేక కాదు. పద్ధతి మార్చుకోండి. సుప్రజ నీకు చెప్తున్నాను, నీకు దమ్ము ఉంటే ఆ ఆంటీ ఎవరో చెప్పు. ఒకవేళ నన్నే నువ్వంటే మళ్ళీ చూసుకుందాం. Be be ready. నీ నీకు నేను చేసిన జల్లిది కూడా పెడతా ఫోటో, నువ్వు పెట్టిన మెసేజ్లు, నీ భాగవతం అంతా పెడతా. ఎవరు దొంగ నాటకాలు ఆడుతున్నారో తెలిసిపోద్ది.